నడుము నొప్పి కోసం చేసే ఆసనాల్లో వెల్లకితలా పడుకుని చేసేటటువంటి ముఖ్యమైన ఆసనం మర్కటాసనం. ఇది చాలాసేపు చెయ్యమని బాబాగారు ప్రత్యేకం చెప్పారు. ఈరోజు కూడా మర్కటాసనాన్ని చాలా బాగా చేయమని చెప్పి ఆనందదేవ్జీ దాన్ని చాలాసార్లు చాలాసేపు చొప్పున చేశారు. కాళ్ళని దగ్గర పెట్టుకుని కుడివైపు మడత పెట్టండి కాళ్ళని. మీరు మీ కుడి చేతితో ఎడమ మోకాల మీద నొక్కి పెట్టండి. మీ తలని ఎడమ మోచేతి యొక్క మధ్య ఎడమ చేతి యొక్క మధ్య వేలిని పైకెత్తి దానికేసి చూడండి. మెడని ఎడమ వైపుకు బాగా తిప్పండి. మీరు మీ ప్రెషర్ని మోకాల మీద పెట్టాలి. రెండు కాళ్ళు మధ్యలో గ్యాప్ ఉండకూడదు. ఇక్కడ తప్పు చేస్తున్న వ్యక్తిని చూడండి. ఈ వ్యక్తి చాలా తప్పు చేస్తున్నారు. భుజం లేచిపోతుంది, కాళ్ళ మధ్య గ్యాప్ వచ్చింది. కుడివైపుకి వెళ్ళండి అంటే ఎడమవైపుకి వెళ్ళారు. పూర్తిగా నొక్కి పెట్టండి. రైట్. మామూలుగా వచ్చి కాళ్ళు చాపేయండి. కొద్దిగా విశ్రాంతి తీసుకోండి. మళ్ళీ కాళ్ళను మడవండి. ఈసారి ఎడమవైపుకి కాళ్ళు రావాలి. ఈ కాళ్ళు వచ్చినప్పుడు మోకాళ్ళు మీ బొడ్డు లెవెల్కి వస్తాయి. మీ చేతికి అందుతుంది మీ మోకాలు. అలా పెట్టి నొక్కి పెట్టండి. మీ కుడి చెయ్యి లేచిపోతుంది, భుజం లేచిపోతుంది అంటే మీరు ప్రెషర్ పెట్టలేదు అని అర్థం. మీరు చూడడం కుడి చేతి వెజ్జవేలికే చూడాలి. ప్రసాద్ బాగా చూడండి, తిప్పండి. రైట్. ఇది మొదటి స్థితి. రెండవ స్థితిలో మోకాళ్ళ మధ్య దూరం, పాదాల మధ్య దూరం కుడి చేతి వైపుకి మోకాళ్ళు ఉండాలి. రైట్ సైడ్ కాళ్ళు రైట్ సైడ్కి వచ్చేయాలి. కుడి కాలు యొక్క సొట్టలో ఎడమ మోకాలు పెట్టగలగాలి. అది సరైన పద్ధతి. అలా పెట్టలేని వాళ్ళు కుడి పాదంతో ఎడమ మోకాల్ని నొక్కి పెట్టండి. కుడి పాదంతో ఎడమ మోకాల్ని నొక్కి పెట్టండి. అప్పుడు మీరు కాలితో ప్రెషర్ని కలగ చేయగలుగుతారు. మీ ఎడమ మోకాలు నేలకి తగులుతోంది అనుకుంటే మీరు బాగా చేసినట్టు. తగలలేదు, తగిలినప్పుడు ఎడమ భుజం లేచిపోతోంది అనుకుంటే మీరు సరిగా చేయలేనట్టు. ఇప్పుడు నార్మల్ పొజిషన్కి వచ్చి కాళ్ళు చాపుకుని ఒకటి రెండు శ్వాసలు తీసుకుని తిరిగి మామూలుగా చేతులను పెట్టుకుని చేతులు చాచి ఉంచి ఎడమ వైపుకు తిరగండి. ఇది మర్కటాసనం రెండవ పోజులో బి. మీ ఎడమ మోకాల్ని కుడి మో ఎడమ పాదాన్ని కుడి మోకాల మీద పెట్టండి. నొక్కండి, గట్టిగా నొక్కండి. మీ ప్రెషరు మీ ఎల్ వన్ ఎల్ ఫైవ్ల మీద పడుతుంది. ఆ పడ్డం అనేటటువంటిది చాలా అవసరం, అది దృష్టిలో పెట్టుకోండి. రైట్, నార్మల్ పొజిషన్కి రండి. ఇప్పుడు మూడవ పోజు చేయబోతున్నారు మీరు. ఈ మూడవ పోజు కుడికాల్ని పైకి ఎత్తండి, కాళ్ళు చాపి ఉంచండి, కుడికాలు మాత్రమే పైకి చాపండి, పైకి ఎత్తండి. తప్పు చేస్తున్న వాళ్ళని ఇప్పుడు మీరు గమనిస్తున్నారు. ఇది పైకి ఎత్తి ఉంచడం. ఎడమ చేతిలో పెట్టండి. కుడి కాలుని ఎడమ చేతిలో పెట్టండి. చిన్నబాబు, కుడి కాలుని ఎడమ చేతిలో పెట్టండి. మీ కాలు వంకర ఉండకూడదు, మీరు మ్యాట్ దాటి రాకూడదు. మ్యాట్ దాటి రావడం అంటే ఇది.
మీ చెయ్య కాలు అన్నీ కూడా నేల మీదే ఉండాలి. కాలు కూడా నేల మీద ఉండాలి. ప్రసాద్ ఆనించండి. అది వెరీ గుడ్. స్ట్రైట్. మీరు కూడా కొంచెం మ్యాట్లోంచి బయటకు వెడుతున్నారు, చూసుకోండి. Up, down. కొద్దిగా రెస్ట్ తీసుకుని సరి చేసుకుని పొజిషన్ని. ఇప్పుడు ఎడమ కాలుని ఎత్తండి. సత్యనారాయణ రెడ్డి గారు కుడికాలు మోక మడత పెట్టారు, కుడి చేతిలో పెట్టండి. తలని తిప్పి ఎడమ వైపు చూడండి. ఎడమ భుజం నేల మీద ఆని ఉండాలి. మీరు ఒకవేళ చెయ్యలేకపోతే ఈయనలా గాలిలో పెట్టండి. నేల మీద పెట్టడానికి ప్రయత్నం చేయండి. బ్యాలెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల అక్కడ కాలు గాలిలో ఉంది, ఇక్కడ చెయ్య గాలిలో ఉంది. రైట్. బాబా రామ్దేవ్ గారు ఇదివరకు చెప్పినటువంటి దాంట్లో నాలుగో పోజు ఉండేది, ఈ మధ్యన చెప్పడం లేదు, మూడు పోజులు మాత్రమే చెప్తున్నారు. ఇప్పుడు నాకు నడుం నొప్పి లేదండి, రాకూడదండి అనుకున్న వాళ్ళు నాలుగో పోజులో కూడా చేయండి. చేతులను అలా చాపుకుని రెండు కాళ్ళని పైకి ఎత్తి ఆ రెండు కాళ్ళని ఎడమ చేతిలో పెట్టండి. రైట్. పెట్టలేని వాళ్ళు ఎలా చేస్తారో ఇక్కడ చూడండి. ఎంతో కొంత పెడుతున్నాను కదా అనే సాటిస్ఫాక్షన్తో చేయండి. ఇప్పుడు మీరు ఆ రెండు కాళ్ళు విడిపోకుండా రెండిటిని పైకి లేపాలి, విడిపోకూడదు. డౌన్. తిరిగి పైకి ఎత్తండి, కుడివైపు పెట్టండి.
నడుము నొప్పి ఉన్నవాళ్ళు ఇది చెయ్యకూడదు. నడుము నొప్పి రాకుండా ఇది చెయ్యాలి. ఇప్పుడు రెండు కాళ్ళు కలిపి పైకెత్తండి. అలా వంకరగా కాకుండా పెర్ఫెక్ట్గా ఎత్తాలని చెప్పంటే ఇక్కడ కృష్ణ గారు చేస్తారు. కృష్ణ మళ్ళీ చేయండి మీరు. అప్. అలా ఎత్తడానికి ప్రయత్నం చేయండి. గుడ్. ఇది markatasana అన్ని పోజులు కలిపి.